హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పండగ మొత్తం అయిపోయింది కదండి. అదేవిధంగా మాకు మాత్రం పండగ అన్ని ఊళ్ళో వచ్చిన తర్వాత మాకు ఇప్పుడు కొద్ది తీరిక దొరికిందండి. అందుకనే మేము ఇప్పుడు పిండి వంటలు వండుకుందామని చెప్పేసి గులాబీ పూలు వేసుకున్నామండి. ఒకటి హాటు స్వీటు రెండు రకాలు కలిపామండి. అందులో కొద్ది పొయ్యి వెలిగించి అందులో నూనె పెట్టి బాగా మరిగిన తర్వాత ఆ గులాబీ పువ్వు కరబెట్టి అందులో బాగా మరిగించామండి. మరిగించిన తర్వాత మరి గులాబీ పువ్వు మాత్రం చాలా బాగా వచ్చిందండి. తింటే మాత్రం నోట్లో అలా కరిగిపోయేటట్టు ఉంది. అంత స్వీట్గా హాట్గా రెండు రకాలు వేసారండి. ముందుగా మాత్రం మాకు హాట్గా వేసారండి. అది తిన్నాను, చాలా బాగుందండి. చూడండి దాని షేప్ కూడా చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఆల్రెడీ ట్రై చేస్తే మాకు టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మీరు తిన్నాయి కరకరలాడుతున్నాయా? మాది మాత్రం చాలా బాగుందండి, నేను తిన్నాను. మీరు కూడా ట్రై చేసాను ఒకసారి. ఈ పండుగలో బాగా తినేసి ఉంటారు కానీ మేము మాత్రం ఇప్పుడే తింటున్నాను. అంటే మా ఇప్పుడు తింటున్నాను, వేరే వాళ్ళు మాత్రం ఆల్రెడీ తిన్నాను. Thanks for watching. Bye, take care.